ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న విశాఖపట్నం జిల్లా గాజువాకకు చెందిన అంతరాష్ట్ర దొంగ బులా నాగసాయి, అతడు చోరీ చేసిన బంగారాన్ని దాచిపెడుతున్న చిన్ననాటి స్నేహితుడు భీమవరానికి చెందినటువంటి మహమ్మద్ సోను అలీ అహ్మద్ ఖాన్ ను ప్రకాష్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలను స్థానిక ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో సెంట్రల్ జోన్ డీఎస్పీ కె రమేష్ బాబు వెల్లడించారు. గత ఏడాది అక్టోబర్లో ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక చోరీ చేసి అప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడని, ఎట్టకేలకు సీసీ కెమెరాల ఫుటేజ్ ద్వారా అతడిని అరెస్ట్ చేసి పలు కేసుల్లో చోరీలకు పాల్పడిన 465 గ్రాముల బంగారం రికవరీ చేశామని, వాటి విలువ సుమారు 43,24,500 ఉంటుందని తెలిపారు. అతడు ఇప్పటి వరకు 80 వరకు దొంగతనాలు చేసి చాలాసార్లు జైలు శిక్ష అనుభవించాడన్నారు. అతన్ని అరెస్ట్ చేసి సిఐ ఆర్ఎస్కే బాజీలాల్, ఎస్ఐ జి సతీష్, ఇతర సిబ్బంది వి నాగరాజు, కె ప్రదీప్ కుమార్, ఎస్ వీరబాబు, వి దుర్గా ప్రసాద్, వి శివ ప్రసాద్లను అభినందించారు.
జేఎన్ రోడ్డు ఏవిఎంపురం మధ్యలో
సర్వీస్ రోడ్స్ అంటే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వాడిని విచారించగా వాడు so and so crime number okay. అది అయిపోయిన తర్వాత ఆ నేరము సంబంధించిన బ్యాంకులో పెట్టమని, తనఖా పెట్టమని చెప్పేసి ఇచ్చాను అని చెప్పి, అలాగే ప్రాపర్టీ కూడా చేసినట్టు. ఓకే, ఈడు
ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వెహికల్ చెకింగ్ కార్యక్రమం చేస్తుండగా ఆ సమయంలో బోలా నాగసాయి సన్ ఆఫ్ భీమారావు గాజువాక అనే పాత అఫెండరు దొరకడం జరిగింది. అతన్ని విచారించగా అతను సుమారు 6 నేరాలు 3 జిల్లాల పరిధిలో, 4 జిల్లాల పరిధిలో చేశాడు. ఒకటి మన ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో 2024లో నవంబర్ నెలలో జరిగినటువంటి ఒక అఫెన్స్ కన్ఫర్మ్ చేస్తూ, దాంతోపాటుగా కడప, నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో కూడా నేరాలు చేసినట్టుగా మనకి కన్ఫెషన్ స్టేట్మెంట్ వేయడం జరిగింది. ఈ నేరాలు చేసిన తర్వాత ఈ సొత్తు అంతా, ఈ బంగారం అంతా తీసుకెళ్ళి అలీ అహ్మద్ ఖాన్ ఇలియాస్ సోని అనేవాడు, వీడి చిన్ననాటి స్నేహితుడు, ప్రస్తుతం భీమవరంలో ఉంటాడు. ఇతనికి ఇచ్చినట్టు ఇతని ద్వారా వివిధ ప్రదేశాల్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని జల్సాలకు ఖర్చు పెట్టినట్టుగా మా విచారణలో తేలింది. ఇతను గాజువాక పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ ఉంది. ఇతని మీద ఇప్పటికీ సుమారు 80 కేసులు నమోదైనాయి. అన్నీ కూడా ఇంటి నేరాలు, దొంగతనం కేసులు, చోరీ కేసులు. కాబట్టి ఇతని మీద నిఘా పెట్టి సుమారు 2024 నవంబర్లో ఒక డూప్లెక్స్ హౌస్, మన ధనలక్ష్మి కాటన్ రోడ్లో ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ ఇంట్లో నేరం చేశాడు. ఆ నేరానికి సంబంధించి 250 గ్రాముల బంగారం పోయినట్టు వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దానికి గాను 246 గ్రాములు రికవరీ చేయడం జరిగింది. మిగతా 220 గ్రాములు కడప, నెల్లూరు, ఒంగోలు కేసులకు సంబంధించి రికార్డు చేయడం జరిగింది. మొత్తం అతని దగ్గర నుంచి 464 గ్రాములు సుమారు 50 లక్షల రూపాయల విలువ గల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకొని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది.
Wait please. Crime prone areas, chain snatching areas, lonely ఇంటీరియర్గా రిఫ్రా fellows. ఇంకోటి కొంచెము మన దగ్గర కొన్ని ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి. డ్రైవ్, ఓపెన్ డ్రైవ్ చేసేసి అక్కడ రచ్చ చేయటం, తాగేసడం, ఫర్ టైం బీయింగ్ కోసం 2-3 అవర్స్ కోసం అక్కడ వచ్చి చీకటి ఉంది కదా అని చెప్పేసి అక్కడే కుర్రోళ్ళు అందరు చేయటం. Ganja batch, if it is any ganja batch ఏదన్నా ఉంటే వాళ్ళు ఏమన్నా ప్లేసులు తీసుకుంటే అలాంటి బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి, black spots again I'm telling, black spots identify చేసి అక్కడ ఏర్పాటు చేయటం ప్రతిది కూడా. దాని మెయింటెనెన్స్ అడిగారు, everything will be on record. Maintenance A CC camera ఆగిపోయినా కూడా మనకి ఇక్కడ తెలిసిపోద్ది, వెంటనే అతన్ని కాల్ చేయడం, దాని మెయింటెనెన్స్ చూసుకోవడం, it's it. ఇంకోటి ఇంటర్నెట్ ప్రొవైడర్ గురించి మీకు డౌట్ రావచ్చు. మేము పెద్ద పెద్ద ఇన్స్టాలేషన్స్ నుంచి ఇంటర్నెట్ ప్రొవైడర్ తీసుకున్నాం. సో 24/7 వైఫై ఇంటర్నెట్ ఉండే ప్లేసెస్ నుంచి తీసుకుంటున్నాం. సో ఏదైనా మాకు సీసీ కెమెరా కావాలంటే మేము అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఇక్కడే మనకు ఇంటర్నెట్ ప్రొవైడర్ ఐపీ అడ్రస్ తీసుకుంటే మేము ఇక్కడి నుంచే మానిటర్ చేసుకోవచ్చు.